మానవ సంక్షేమంలో మొక్కలు సూక్ష్మజీవులు పార్ట్ సిక్స్టీన్ వీడియో. ఈ వీడియోలో మనం సవాళ్ళు విసురుతున్న సూక్ష్మజీవులు ఈ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. మనం ప్రీవియస్ వీడియోలో సూక్ష్మజీవుల ద్వారా అనేక ఉపయోగాలు ఉన్నాయని డిస్కస్ చేసాం కదా. ఈ సూక్ష్మజీవులు భవిష్యత్తులో మానవ సమాజంపై కొన్ని సవాళ్లను విసిరే అవకాశం ఉంది. సూక్ష్మజీవులు భవిష్యత్తులో మానవ సమాజంపై కొన్ని సవాళ్లను కూడా విసిరే అవకాశం ఉంది. అవి ముందు తరాల మనుగడ కోసం వీటిని మనం దృష్టిలో ఉంచుకోవాలి. మన ముందు తరాల మన ముందు తరాల మనుగడ కోసం వీటిని మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఔషధాలకు ప్రత్యేకించి యాంటీబయోటిక్లకు సూక్ష్మజీవ వ్యాధి కారకాలు పరిణామ క్రమంలో ఔషధాలకు ప్రత్యేకించి యాంటీబయోటిక్లకి వ్యాధి నిరోధకతని ఏర్పరచుకోవడం వలన సాంక్రమిక వ్యాధులకు సాంక్రమిక వ్యాధులను ఎదుర్కోవడం ఒక పెద్ద సవాలుగా ఉంది. ఔషధాలకి ప్రత్యేకించి యాంటీబయోటిక్లకు సూక్ష్మజీవ వ్యాధి కారకాలు అనేవి పరిణామ క్రమంలో ఔషధాలకి ప్రత్యేకించి యాంటీబయోటిక్లకి ఈ వ్యాధి నిరోధకతని ఏర్పరచుకుంటాయి. ఇలా ఏర్పరచుకోవడం వలన సాంక్రమిక వ్యాధులను ఎదుర్కోవడం అనేది ఒక పెద్ద సవాలుగా ఉంది. అంటే ఉండి కొద్దీ ఈ సూక్ష్మజీవ వ్యాధి కారకాలు ఏం చేస్తాయి? ఆ వ్యాధికి వ్యాధి నిరోధకతని ఏర్పరచుకుంటాయి. ఇలా ఏర్పరచుకోవడం వలన సంక్రామిక వ్యాధులకి ఎదుర్కోవడం అనేది ఒక పెద్ద సవాలుగా ఉంది. ఈ వ్యాధి జనకాలు ఉత్పరివర్తనాల ద్వారా అనేక ఔషధాలకు ప్రతిరోధకత చెంది ఈ వ్యాధి జనకాలు ఉత్పరివర్తనాల ద్వారా ఉత్పరివర్తనం చెంది అనేక ఔషధాలకి ప్రతినిరోధకతని చెంది ఎలా మారుతాయి? ఉండే కొద్దీ విపరీత సూక్ష్మజీవులుగా సూపర్ మైక్రోబ్స్గా మారే అవకాశం ఉన్నది సూక్ష్మ అని ఈ సూక్ష్మజీవ శాస్త్రజ్ఞులు తెలుసుకున్నారనమాట. అంటే ఉండే కొద్దీ ఏం చేస్తాయి? ఈ యాంటీబయాటిక్లు మింగుతున్నాం కదా మనం వ్యాధులకి వ్యతిరేకంగా, అవి వాటికి కూడా ఈ యాంటీబయాటిక్స్ కూడా వ్యాధి నిరోధకతని అవి కూడా యాంటీబయాటిక్స్కి వ్యతిరేక వ్యతిరేకంగా నిరోధకతని ఏర్పరచుకుంటాయి. వ్యాధి నిరోధకతని ఏర్పరచుకుని ఉండే కొద్దీ అంటే ఈ వ్యాధి జనకాలు ఏం చేస్తాయి? ఉత్పరివర్తనాల ద్వారా ఈ ఔషధాలకు కూడా ప్రతిరో ప్రతినిరోధకతని చెందుతాయి. ఔషధాలకు కూడా పనిచేయవు అనమాట. మనం ట్యాబ్లెట్స్ వేసుకుంటాం కదా యాంటీబయాటిక్స్, అవి కూడా పనిచేయవు మనకి. పనిచేయకుండా ఉండి విపరీత సూక్ష్మజీవులుగా మారే అవకాశం ఉన్నదని సూక్ష్మజీవ శాస్త్రజ్ఞులు తెలుసుకున్నారు. అందువలన ఒక కొత్తదైన అమోఘమైన చికిత్సా విధానాన్ని థెరప్యూటిక్స్ని కనుగొ కనుగొనవలసిన అవసరం అనేది ఉంది. సూక్ష్మజీవ శాస్త్రజ్ఞులు, చర్మ వ్యాధి నిపుణులు ఇప్పుడు ఎక్కువగా వ్యాకులత చెందే ముఖ్యమైన సమస్య తటాలున బయ బయటపడే తిరిగి మళ్ళీ బయటపడే అంటువ్యాధుల గురించి. ఈ సూక్ష్మజీవ శాస్త్రులు శాస్త్రజ్ఞులు, చర్మ వ్యాధి నిపుణులు ఇంకొక విషయం గురించి బాధపడుతున్నారు. ఏంటి ఆ విషయం అంటే తటాలను బయటపడే, తిరిగి మళ్ళీ బయటపడే అంటువ్యాధుల గురించి. ఈ మధ్యకాలంలో బయటపడిన వ్యాధులు AIDS, acquired immunodeficiency syndrome, mad cow వ్యాధి, మ్యాడ్ కౌ డిసీజ్. సార్స్ అంటే ఏంటి? SARS severe acute respiratory syndrome. తిరిగి బయటపడిన అంటువ్యాధులు అంటే పూర్వం ఒకప్పటి కాలంలో ఉండి మళ్ళీ ఇప్పుడు అక్కడక్కడ లేదా సరికొత్త భౌగోళిక ప్రదేశాలలో కనిపించేవి. అలా తిరిగి కనిపించిన కొన్ని వ్యాధులు కలరా, ట్యూబర్ ట్యూబర్క్యులోసిస్, డెంగ్యూ జ్వరం. కలరా, ట్యూబర్క్యులోసిస్, డెంగ్యూ జ్వరం వంటివి ఒకప్పుడు ఒకప్పుడు తగ్గిపోయి ఇప్పుడు మరలా సరికొత్తగా సరికొత్త భౌగోళిక ప్రాంతాల్లో కనబడుతున్నాయి అన్నమాట. అలాగా తిరిగి కనిపించిన కొన్ని వ్యాధులు ఏంటి? కలరా, ట్యూబర్క్యులోసిస్, డెంగ్యూ జ్వరం. కలరా, ట్యూబర్క్యులోసిస్, డెంగ్యూ జ్వరం. సమాజానికి ఒక పెద్ద భయానిక సమస్య బయో టెర్రరిజం. బయో టెర్రరిజం బయో టెర్రరిజంలో భయానికి గురి చేసేలాగా జీవశాస్త్ర సహకారులను వినియోగిస్తూ భయం లేదా నిజమైన వ్యాధులను కలగజేసేలాగా చేస్తూ తద్వారా ఎక్కువ జన జనాభా చనిపోయేలా చేస్తారు. సమాజానికి ఒక పెద్ద భయానిక సమస్య ఏంటి? Bio terrorism. ఈ బయో టెర్రరిజంలో భయానికి గురి చేసేలాగా జీవశాస్త్ర సహకారులను వినియోగిస్తూ భయం లేదా నిజమైన వ్యాధుల్ని కలగజేసేలాగా చేస్తూ తద్వారా ఎక్కువ జనాభా చనిపోయేలాగా చేస్తారు. జీనోమిక్స్, బయో ఇన్ఫర్మాటిక్స్లోని అభివృద్ధి ఈ జీవ భయానక సహకారులను తొందరగా గుర్తించే విధానాలతో కొత్త టీకాలను, శస్త్రచికిత్సా విధానాలను అభివృద్ధిపరచుటకు వీలుగా ఒక మార్గాన్ని ఏర్పర ఏర్పరచవచ్చు. జీనోమిక్స్, బయో ఇన్ఫర్మాటిక్స్లోని అభివృద్ధి ఈ జీవ భయానిక సహకారులను తొందరగా గుర్తించే విధానాలతో కొత్త టీకాలని, శస్త్రచికిత్సా విధానాలని అభివృద్ధి పరచుటకు వీలుగా ఒక మార్గాన్ని ఏర్పరచవచ్చు. ఈ జీనోమిక్స్ ద్వారా, బయో ఇన్ఫర్మాటిక్స్ ద్వారా ఈ జీవ భయానక సహకారులు ఉన్నాయి కదా, ఈ బయో టెర్రరిజం, అటువంటి వాటిని తొందరగా గుర్తించే విధానాలతో కొత్త టీకాలను, శస్త్రచికిత్సా విధానాలను ఈ జీనోమిక్స్, బయో ఇన్ఫర్మాటిక్స్ వంటి వాటిలో అభివృద్ధి వలన వీలుగా ఒక మార్గాన్ని ఏర్పరచవచ్చు.